హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Cookwith Telugu Velugu channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది మరి ఇంకేదో కాదు, ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి అనగానే మనందరికీ నోట్లో నీళ్ళు ఊరుతాయి కదండి. అంతే మరి, దాని టేస్ట్ అలా ఉంటుంది. మరి ఉసిరికాయలు ఈ కార్తీక మాసంలో బాగా విరివిగా దొరుకుతూ ఉంటాయి. నేను కూడా మార్కెట్ నుంచి ఒక పావు కేజీ వరకు ఉసిరికాయలు తీసుకొచ్చానండి. చూడగానే చాలా ఫ్రెష్గా అనిపించాయి, అందుకే నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. సో వీటిని పచ్చడి చేయడానికి ముందుగా మనం ఉసిరికాయలని బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఉసిరికాయలన్నిటినీ వాటర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఉసిరికాయలు మాత్రం మంచి పెద్ద సైజుతో చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. కడిగేసిన తర్వాత ఉసిరికాయలన్నిటినీ ఒక పొడి క్లాత్తో ఈ విధంగా నీట్గా తుడిచేసుకోవాలి. నైంటీస్ కిడ్స్ ఎవరైనా ఉంటే వారికి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. స్కూల్ బయట ఇలాంటి ఉసిరికాయలు, రేగికాయలు ఏ సీజన్లో అవి స్కూల్ బయట చిన్న చిన్న బండ్ల మీద అమ్ముతూ ఉండేవాళ్ళండి. ఆ స్నాక్సే చాలా బెస్ట్ అండి. హెల్తీగా ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో స్కూల్ బయటే కొనుక్కొని హ్యాపీగా తినేవాళ్ళమి. ఇప్పుడు వచ్చే ప్యాక్డ్ ఫుడ్స్ కంటే అవి చాలా చాలా హండ్రెడ్ టైమ్స్ బెస్ట్ అనిపిస్తుంది. ఈ కాయ అయితే చాలా చాలా బాగుందండి. చూడండి, అసలు లోపల ఉన్న లైన్స్తో కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది, అంత ఫ్రెష్గా ఉంది. ఇలా ఫ్రెష్గా ఉంటే మనకి పచ్చడి చేసుకున్నప్పుడు బాగా జ్యూసీగా టేస్టీగా ఉంటాయండి. సో ఇప్పుడు దీనిలోకి కావాల్సిన పచ్చిమిర్చి, ఇవి కూడా అప్రాక్సిమేట్గా టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉన్నాయండి. వీటిని కూడా నీట్గా తొడిమలు చేసి కడిగేసి నీట్గా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నిటినీ సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఉసిరికాయలు కట్ చేయడానికి ఐరన్ చాకును వాడకూడదండి. ఓన్లీ స్టీల్ చాకు మాత్రమే యూస్ చేసి ఈ విధంగా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కార్తీక మాసం అంటేనే మనకి వెదర్ అంతా చాలా చల్లగా ఉంటుంది కదండి. దట్టు వర్షాలు పడుతూ ఉంటాయి, చాలా మంచుగా ఉంటుంది, చలిగా ఉంటుంది. సో ఇలాంటి క్లైమేట్లో ఎక్కువగా జ్వరాలు, జలుబులు, ఇంకా చిన్న చిన్న అంటు రోగాలు ఇలాంటివి వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి, ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలి.
ఈ సీజన్లో వచ్చేటువంటి ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి సి విటమిన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటి మంచి మంచి గుణాలు ఉన్నటువంటి ఈ ఉసిరికని మనం ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మనకి మంచి ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది, రోగనిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుంది. సో ఈ విధంగా ఉసిరికాయలన్నీ కట్ చేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా రెండు మూడు ముక్కలుగా విరిచేసుకోవాలి. ఇలా అయినా చేసుకోండి, లేకపోతే మీరు చాకుతో అన్న సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నా సరిపోతుంది. కానీ ఉసిరికాయలు కొంతమందికి పడవండి, అంటే కొంచెం శీతల స్వభావం ఉండే బాడీ తత్వం ఉండే వాళ్ళు ఉంటారు, నెమ్ము చేస్తూ ఉంటుంది వాళ్ళకి, జలుబు అలాంటివి. అలాంటి వాళ్ళు మాత్రం ఈ ఉసిరికాయని కొంచెం అవాయిడ్ చేస్తేనే మంచిది. మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా నేను డీమార్ట్లో ఒక కడాయి తీసుకున్నానండి. ఈ మధ్య షాపింగ్కి వెళ్ళినప్పుడు నాకు బాగా నచ్చింది, సో నేను తీసుకున్నాను. మొత్తం స్టీల్తో చేసిన కడాయి, బాగా మంచి వెయిట్ ఉందండి, బాగా మందంగా ఉంది. సో మాడకుండా వస్తుంది కదా అనేసి తీసుకున్నాను. బాగుంది, ఫినిషింగ్ బాగుంది. ఎంఆర్పి వచ్చి త్రిబుల్ నైన్ ఉందండి, బట్ నాకు ఆఫర్లో తక్కువే పడింది. ఎంఆర్పి అయితే త్రిబుల్ నైన్ ఉందండి, కానీ డీమార్ట్ ప్రైస్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అనుకుంటా అండి. మంచి ప్రైస్కే వచ్చింది. సో బాగుంది కదా అని తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ టైం దీంట్లో ఉసిరికాయ పచ్చడి ట్రై చేస్తున్నానండి. సో దీన్ని యూస్ చేశాక లాస్ట్లో దీని రివ్యూ కూడా ఎలా ఉందో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ బాండలు స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో రెండు నుంచి మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరిక ముక్కలన్నిటినీ దీంట్లో వేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువ ఉడికిపోయి మ్యాష్ అయిపోవాల్సినంత వరకు అవసరం లేదు. జస్ట్ కొంచెం కలర్ మారే వరకు లైట్గా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందాక ఈ కొత్త కడాయిలో మిడిల్లో ఒక స్టిక్కర్ ఉండింది కదండి కంపెనీది. సో దాన్ని రిమూవ్ చేయడానికి నేను ఒక చిన్న టిప్ ఫాలో అయ్యాను, అది మీతో కూడా షేర్ చేస్తున్నాను. అదేంటంటే జస్ట్ మనం స్టవ్ మీద ఈ బాండల్ని వన్ మినిట్ అలా పెట్టామంటే లైట్గా వేడవుతుంది కదా, ఆ వేడి మీద స్టిక్కర్ని కానీ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. స్క్రబ్బర్ వేసి మనం రబ్ చేయాల్సినంత అవసరం ఉండదన్నమాట. సో ఇది ఒక మంచి టిప్ అండి, మీరు కూడా కావాలంటే యూస్ చేసుకోవచ్చు. సో మన ఉసిరికాయలన్నీ చక్కగా లైట్గా ఫ్రై అయిపోయాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. ఈ విధంగా అన్ని ముక్కల్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండట్లో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ వరకు మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకొక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా చిటపట్లాడిన తర్వాత మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అంతా కూడా దీనిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చిమిర్చినే కాకుండా మనము ఇదే పద్ధతిలో ఎండుమిర్చి కూడా వేసి చేసుకోవచ్చండి. అది కూడా బాగుంటుంది. దేని టేస్ట్ దానిదే అండి. పచ్చిమిర్చి టేస్ట్ పచ్చిమిర్చిదే. ఇవి బాగా ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరే ఉండి తిప్పుతూ వేయించుకుంటూ ఉంటే పచ్చిమిర్చి అన్నీ కూడా సమంగా వేగుతాయి. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఇవి దోరగా వేయించుకోవాలి. ఉసిరికాయలని డైరెక్ట్గా తింటే ఇంకా చాలా మంచిదండి హెల్త్కి. డైరెక్ట్ దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ మన బాడీకి చక్కగా అందుతాయి. దీన్ని నిల్వ ఉంచుకోవాలనుకుంటే మనము ఉసిరికాయ పొడి పొడి చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ఉసిరికాయ ముక్కలు కట్ చేసి బాగా ఎండబెట్టేసి వాటిని దాచుకోవచ్చు. సో ఈ విధంగా రోజు ఏదో ఒక రూపంలో ఉసిరికని తీసుకుంటూ ఉంటే మన బాడీకి, స్కిన్కి, హెయిర్కి, ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి ఇట్లా ఎన్నిటికో ఈ ఉసిరిక చాలా యూజ్ అవుతుందండి. ఇంకా స్కిన్ కేర్ కూడా వీటికి బాగా యూజ్ చేసుకోవచ్చు. మన ఉసిరిక పొడి ఉంటుంది కదా, దాంట్లో కొంచెం హనీ, కొంచెం పెరుగు మిక్స్ చేసి దీన్ని ఫేస్ ప్యాక్ లాగా చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటే మంచి స్కిన్ మంచిగా నిగారింపుగా ఉంటుంది. చాలా స్మూత్గా మొటిమలు ఇవి రాకుండా చాలా నీట్గా అయిపోతుంది.
ఇవన్నీ న్యాచురల్ హెర్బ్సే కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి ఉంటాయన్న డౌట్ కూడా ఉండదు. సో పచ్చిమిర్చి వేగిపోయాయండి. ఇప్పుడే దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసేసుకోండి. ఒక పావు స్పూన్ ఇంగువ అయితే సరిపోతుంది. ఫైనల్గా పావు స్పూను ఇంగువ వేసేసి వీటిని బాగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. వీటిని ఫ్యాన్ కింద పెట్టి ఒక పది నిమిషాలు బాగా చల్లారే విధంగా చూసుకొని ఇప్పుడు దీన్ని అంతా కూడా మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో ఫస్ట్ పచ్చిమిర్చి మిక్స్ చేసుకోవాలండి. బాగా చల్లారిపోయాయి. సో వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పెట్టుకోవాలండి. పల్సిస్తూ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. అప్పుడే అది రోటి పచ్చడి స్టైల్లో ఉంటుంది. మరీ మెత్తగా చేసేస్తే ఆ టేస్ట్ రాదు. మనకి రో రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ రావాలంటే మనం ఈ విధంగా పచ్చడిని కొంచెం తొక్కు తొక్కుగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరిక ముక్కలన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. చక్కగా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయండి. ఎక్కువ ఫ్రై అవ్వి మరి గుజ్జుగా తయారవ్వకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత, అంటే నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఈ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా పల్సిస్తూ మిక్సీ పెట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా మిక్సీ అయిపోయింది, మెదిగిపోయిందండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఇలా ఉంటే మనకి తినేటప్పుడు నోటికి రుచిగా ఉంటుంది. ఇలా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలున్నా బాగుంటుందండి పచ్చడి, టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఇలా అయినా తినేసేయచ్చు డైరెక్ట్గా, లేదు అనుకుంటే తిరగమాత పెట్టుకోవచ్చు. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందామండి. ఒక బాండలు తీసుకొని దాంట్లో ఒక నాలుగు స్పూన్ల నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చెనపప్పు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక రెండు ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి.
అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక మిక్సీ పెట్టుకున్న పచ్చడి అంతా తిరగమాతలో వేసేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి సింపుల్గా రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి ఎంతో మంచిది. దట్టు ఈ కార్తీక మాసంలో మనం ఉసిరికని పూజిస్తాం కూడా. ఉసిరిక చెట్టుని పూజిస్తాము, ఉసిరికాయ దీపాలు పెట్టుకుంటాం, ఉసిరిక దీపాలని దానంగా కూడా ఇస్తూ ఉంటాము. సో ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ ఉసిరికాయ పచ్చడిని, ఉసిరికాయని మనము ఆరోగ్యంగా ఆహారంలో తీసుకోవడం అనేది చాలా శ్రేష్టం. మన ఆయుర్వేదంలో ఉసిరిని ధాత్రి అని, అమృత అని కూడా అంటూ ఉంటారండి. సో దీనిలో ఉన్నటువంటి మంచి మంచి గుణాల వల్ల మనకి మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దానివల్ల మనము హెల్దీగా, యాక్టివ్గా ఉండగలము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయినటువంటి ఉసిరికాయ పచ్చడి చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, తినాలనిపిస్తుంది కదా. సో దీన్ని ఒక చిన్న బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఇది ఇలా బయటనే పెట్టుకున్నా మనకి టెన్ డేస్ వరకు హ్యాపీగా నిల్వ ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో కనుకైతే వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా ఈజీగా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ చేయండి.
కొత్త బాండలు అయితే బాగా యూజ్ అయిందండి, బాగా చక్కగా మాడకుండా బాగా వస్తుంది. బట్ హీట్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని వాడుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇదండి ఈరోజు పచ్చడి అండ్ బాండలి రెండిటి రివ్యూ. సో పచ్చడి అంతా ఇలాగ తీసి నేను ఒక గాజు బాటిల్లో సేవ్ చేసుకున్నానండి. ఇది బయటే ఉన్న టెన్ డేస్ వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా పాడవకుండా ఉంటుంది. బట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు ఈజీగా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. సో ఫైనల్గా కొంచెం రైస్ని ఈ బాండల్లో వేసి కలిపాము, టేస్ట్ ఎలా ఉంది చూద్దామని. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి.
మీరు కూడా తప్పకుండా ఇదే మెథడ్లో ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye. Thank you, thanks for watching.